ఇదే చోట కూలిపోయిన ఒక పాక, అదే చోటికి ప్రపంచపు నలుదిశల నుండి ప్రజల రాక. కూలిపోయిన పాకలో కూలిపోయిన పాకను చూచుకుంటూ కన్నీటి సాగరములో అల్లాడిపోతూ తల్లడిల్లిపోయిన ఆ కనుల కన్నీళ్లను చూచిన శక్తిగల దేవుడు దీవించిన దీవెనకు నిదర్శనమే ఈ కంటి చూపు మేరలో కనబడుతున్న ఈ ప్రభంజనం. ఇదే చోట కన్నీటి కడలిలో వినబడిన ఒకరి స్వరం ఈనాడు లక్షల మంది స్వరాలుగా మారు మ్రోగుతున్న విశ్వాస వీరుడు సంచరించిన దయాక్షేత్రం. దీనికి కారణం ఆ ఒక్కని నోట పలుకబడిన ఆ శ్రేష్టమైన కీర్తన, ఆ ఒక్కని స్వరం, ఆ ఒక్కని స్వరం ఈనాడు లక్షల స్వరాలుగా మార్చబడిన దీవెన దయాక్షేత్రం.
దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా. దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా. నీవే నీవే యేసయ్యా, నా అంతరంగము తరచి చూసిన గాఢమైన ప్రేమవు నన్ను భుజము పైన మో.